బోనాల జాతరలో మల్లిక అయితే అమ్మవారిని ఇలా కోరుకుంటూ ఉంటుంది. అమ్మ తల్లి, మా అమ్మ ఎక్కడ ఉందో ఏంటో నాకు కనిపించేలా చెయ్యవా? అలాగే మా అన్నయ్య ఏమైపోయాడో, మా నాన్న నా కళ్ళ ఎదురుగానే ఉన్న మా నాన్నను కలుసుకోలేని పరిస్థితుల్లో నేను ఉన్నాను. అసలు ఏం జరుగుతుందో ఏంటో, మేమందరం కలిసి మళ్ళీ సంతోషంగా ఉండేలా నువ్వే చెయ్యి తల్లి అంటూ మల్లిక అయితే అమ్మవారిని కోరుకుంటూ ఉంటుంది. అలా మల్లిక బోనాల జాతరలో అక్కడే అలా అమ్మవారికి దండం పెట్టుకుని అక్కడే అలా వాళ్ళ ఫ్యామిలీ అందరి గురించి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అదే బోనాల జాతరకైతే రమ్య వాళ్ళైతే వస్తూ ఉంటారు. ఇక రమ్య బోనం ఎత్తుకొని వస్తూ ఉండగా ఇంతలో అటుగా బుజ్జి వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. ఇక బుజ్జి అయితే రమ్య వాళ్ళ వచ్చిన వైపు వస్తూ ఉంటాడు. ఇక రమ్య అలా నడుచుకుని వస్తూ ఉండగా దారిలో అయితే కొబ్బరి చిప్ప ఉంటుంది. ఇక వాళ్ళైతే అలా నడుచుకొని వస్తూ ఉంటే ఆ కొబ్బరి చిప్ప దారిలో ఉండడం చూసి బుజ్జి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇప్పుడు వాళ్ళు బోనం ఎత్తుకొని వస్తున్నారు, వాళ్ళు కానీ దాని మీద కాళ్ళు వేశారంటే ఏమవుతుందో అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళి రమ్య కాళ్ళు కింద ఇలా చెయ్యి పెడతాడు. ఇక ఆ కొబ్బరి చిప్ప రమ్య కాళ్ళకి తగలకున్నా బుజ్జి అయితే కాపాడుతాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రమ్య ఎవరా అని చెప్పి చూస్తూ ఉంటుంది. Please subscribe.